రెక్కల కష్టం గురించి తెలుసుకునే ఒక చిన్న కథ విందామా? జొన్న చేనులో పిల్లలతో కాపురం ఉండింది గువ్వ. ఒకరోజు రైతు వచ్చి ఇలా అన్నాడు, జొన్న పంట చేతికొచ్చింది, ఇక కోసెయ్యాలి. గువ్వ పిల్లలు అమ్మతో ఇలా అన్నాయి, అయితే మనం గూడు వదిలి వెళ్ళాలి. అక్కర్లేదంది అమ్మ. ఇంకో రైతు ఇంకో రోజు రైతు వచ్చి ఇలా అన్నాడు, నా స్నేహితులను పిలిచి ఇక జొన్న కోసెయ్యాలి. గువ్వ పిల్లలు అమ్మతో ఇలా అన్నాయి, అయితే మనం గూడు వదిలి వెళ్ళాలి. అక్కర్లేదంది అమ్మ. ఇంకో రోజు రైతు వచ్చి ఇలా అన్నాడు, నా కొడుకులను పిలిచి ఇక జొన్న కోసెయ్యాలి. గువ్వ పిల్లలు అమ్మతో ఇలా అన్నాయి, అయితే మనం గూడు వదిలి వెళ్ళాలి. అక్కర్లేదంది అమ్మ. ఇంకో రోజు రైతు వచ్చి ఇలా అన్నాడు, కొడవలితో నేనిప్పుడే కోయటం మొదలు పెడతా. అమ్మ గువ్వ పిల్లలతో ఇలా అంది, ఇన్నాళ్లకు రైతు సొంత రెక్కల కష్టాన్ని నమ్మాడు. మనం ఇక గూడు వదలాలి.